మాటల మాంత్రికుడు త్రివిక్రంతో సినిమా కోసం స్టార్ హీరోలంతా ఎదురుచూస్తుంటారు. రైటర్ కమ్ డైరెక్టర్గా త్రివిక్రం కథలు చాలా సింపుల్గా ఉంటూనే ఆడియన్స్ హృదయాలను టచ్ చేస్తాయి. ముఖ్యంగా ఎమోషన్స్తో ఆయన ఆడించే ఆట ఒక రేంజ్లో ఉంటుంది. సూపర్ స్టార్ మహేష్తో లాస్ట్ ఇయర్ సంక్రాంతికి గుంటూరు కారం సినిమా చేసిన త్రివిక్రం నెక్స్ట్ సినిమా అసలైతే అల్లు అర్జున్తో చేయాల్సి ఉంది. కానీ ఎందుకో అది కాస్త టైం పడుతుందని తెలుస్తుంది. త్రివిక్రంతో సినిమా అనుకున్న అల్లు అర్జున్ అట్లీతో మూవ్ ఆన్ అవుతున్నట్టు తెలుస్తుంది. అయితే అల్లు అర్జున్ అట్లీ సినిమా పూర్తయ్యేదాకా త్రివిక్రం వెయిట్ చేస్తారా, మరో హీరోతో కానిచ్చేస్తారా అన్నది తెలియాల్సి ఉంది. అయితే గత కొన్నాళ్లుగా త్రివిక్రం ఎనర్జెటిక్ స్టార్ రామ్తో సినిమా చేస్తాడన్న వార్త వైరల్ అవుతుంది. రామ్ పెదనాన్న స్రవంతి రవికిషోర్ అంటే త్రివిక్రమ్కు చాలా అభిమానం. ఆయన చెబితే రామ్తో త్రివిక్రం సినిమా చేసేస్తాడు. కానీ ఈ కాంబినేషన్ సినిమా ఇంకా టైం పట్టేలా ఉందని తెలుస్తుంది. అసలు ఈ ఇద్దరు కలిసి సినిమా చేయాలన్న ఆలోచన చేయలేదని, ప్రస్తుతం ఎవరి పనుల్లో వారు బిజీగా ఉన్నారని తెలుస్తుంది. రామ్ ప్రస్తుతం మహేష్ బాబు పి డైరెక్షన్లో సినిమా చేస్తున్నాడు. భాగ్యశ్రీ బోర్స్ హీరోయిన్గా నటిస్తున్న ఈ సినిమాకు ఆంధ్ర కింగ్ తాలూకా అనే టైటిల్ లాక్ చేశారట. ఆంధ్ర కింగ్ తాలూకా సినిమాలో రామ్ లుక్ అదిరిపోయింది. ఈ సినిమా షూటింగ్ దశలోనే మంచి బజ్ క్రియేట్ చేస్తుంది. ఆంధ్ర కింగ్ తాలూకా టైటిల్ కూడా ఆడియన్స్కు బాగా నచ్చేసింది. మరి రామ్ ఈ సినిమాతో ఎలాంటి హిట్ అందుకుంటాడో చూడాలి. అయితే రామ్తో త్రివిక్రం సినిమా అన్నది కేవలం గాలివార్త మాత్రమే, కానీ అందులో ఏమాత్రం నిజం లేదని అంటున్నారు. త్రివిక్రం ప్రస్తుతం అల్లు అర్జున్ సినిమా కోసమే స్క్రిప్ట్ వర్క్ చేస్తున్నట్టు తెలుస్తుంది. అట్లీ సినిమా సగం పూర్తయ్యాక త్రివిక్రం సినిమా సెట్స్ మీదకు తీసుకెళ్లేలా ప్లాన్ చేస్తున్నారు. త్రివిక్రం సినిమా అంటే ఆడియన్స్కు మంచి జోష్ వస్తుంది.